దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, క్రైస్తవ మహిళలు మల్లెపూలు పెట్టుకోవచ్చా? ఇది ఒక సమస్యపూర్వకమైన అంశం. స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వర్తమానం వినండి ప్రియులారా. క్రైస్తవ మహిళలు పువ్వులు పెట్టుకోవచ్చా? బైబిల్ చెప్పుచున్న మాట ఏంటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 3-4 వాక్యాల్లో జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారం మీకు అలంకారముగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, పై అలంకారం కంటే హృదయ అలంకారం దేవుని దృష్టికి విలువైనది. అయితే హృదయం నిండిన దాన్ని బట్టి పై వేషధారణ మనకు అర్థమవుతుంది. పై వేషధారణ బట్టి హృదయ స్థితి కూడా ఆత్మీయంగా ఉందా లేదా అర్థమవుతుంది. కనుక తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వాక్యం, దైవభక్తి గల వారమను చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. సత్క్రియల చేత అంటే పువ్వులు ఒక అలంకారానికి సాదృశ్యం. మీరు సత్క్రియల చేత మీరు అలంకరించుకోవాలి. ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైన అనుభవాలకు సంబంధించిన విషయాలు. అయితే చాలామంది జీవితాల్లో క్రైస్తవులకున్న అనుమానం ఏమిటి అంటే, పువ్వులు పెట్టుకోవచ్చా లేదా? అది మీ ఆత్మీయ జీవితానికి సంబంధించింది. వెలుపటి అలంకారం కంటే దేవునికి హృదయ అలంకారం అది బహు విలువ గలదిగా, అది దేవునికి ఇష్టమైనదిగా దేవుడు చెప్పుచున్నాడు. సహజంగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క పువ్వులు దేవుడు ఎందుకు సృష్టించుకున్నాడు అంటే, మకరందం కోసం అనేక కీటకాలు, అనేక పురుగులు వాటికి ఆహారంగా ఈ పువ్వులలో మకరందాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. సువాసన వీచే ప్రతి పువ్వులో, అంటే విశేషముగా గులాబీ, మల్లె పువ్వు, ఇవి చాలా పరిమళ వాసన వెదజల్లుతూ ఉంటాయి. కారణం ఏంటంటే లోపల మకరందం ఉంది, తేనె ఉంది. ఆ కీటకాలకు ఆ పువ్వుల్లో దాచిపెట్టిన ఆహారం వాటికి దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక పువ్వులు ఔషధానికి, పువ్వులు మరి కీటకాలకు, పురుగులకు ఆహారం. వీటిని మనం ఆలోచన చేసినప్పుడు పువ్వు ఎప్పుడు కూడా చెట్టు మీదే ఉంటే అది వికాసంగా ఉంటుంది. ఎప్పుడైతే దాన్ని తొలిచేస్తామో దాని యొక్క సాహస సిద్ధిని అది కోల్పోతూ ఉంటుంది. అయితే ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. యెహెజ్కేలు గ్రంథంలో 23వ అధ్యాయంలో 42వ వాక్యంలో, అలాగున జరుగగా అచ్చట ఆమెతో ఉండిన వేడుక గండ్ర సమూహము యొక్క సందడి వినబడెను. సమూహమునకు చేరిన త్రాగుబోతులు వారి యొద్దకు ఎడారి మార్గము నుండి వచ్చిరి. వారు ఈ వేశ్యల చేతులకు కడియములు తొడిగి వారి తలలకు పూదండలు చుట్టిరి. ఇవి ఎవరు వాడేవారు ఈ పువ్వులు అంటే, ఇక్కడ ఉన్న మాట ఏంటంటే వేడుక గాండ్రు అని అక్కడ ఉంది. అయితే అది ఉపమాన అలంకారం ప్రియులారా. ఉపమాన అలంకారం అంటే ఇక్కడ ఇద్దరు స్త్రీలు కనబడతారు. ఇక్కడ ఇద్దరు స్త్రీలు 40 గ్రంథం 23వ అధ్యాయం 44వ వాక్యంలో ఒహోలా, ఒహోలీబా. ఒహోలా అంటే షోమ్రోను పట్టణం, ఒహోలీబా అంటే యెరూషలేము. అయితే ఈ రెండు పట్టణాలు మన ఇజ్రాయెల్ దేశానికి వెళితే షోమ్రోను పట్టణం ఇశ్రాయేలీలకు ముఖ్య పట్టణం, యూదులకు యెరూషలేము ముఖ్య పట్టణం. ఆత్మీయ బిడలుగా ఉన్న అక్కా చెల్లెళ్ళ వంటి వీరి యొక్క జీవితం అది అపవిత్రంగా మారింది అని విగ్రహ సంబంధంగా ఉన్న అష్షూరీయులు, కల్దీయులు వీరు విగ్రహ సంబంధమైన ఆ పూజలు వీరికి అలవాటు చేశారని దానిని ఒక వ్యభిచారంగా దేవుడు పోల్చి చెప్పినట్టు మనం చూస్తున్నాం. అక్కడ వారు కడియములతో పూలతో వారు అలంకరించారట. కనుక ఇది విగ్రహంగా ఈ పువ్వులు గాజులు ఇశ్రాయేలులకు యూదులకు ఉంది అన్న మాట ఈ అక్క చెల్లెళ్ళ వంటి ఒహోలీబా అనగా షోమ్రోను యెరూషలేము అంటే ఆయన ప్రజలే. ఆయన పోల్చి చెప్తున్నాడు. వారితో వీళ్ళు ఒక వ్యభిచార సంబంధమైన విగ్రహ ఆరాధన చేశారు కనుక ఆ వేడుక గాండ్రు చేత వీరు అపవిత్రపరచబడ్డారు, వీరు నేను శిక్షిస్తానన్న ఆ కొన్ని మాటలు మనం యెహెజ్కేలు గ్రంథంలో 23వ అధ్యాయంలో మనం చదవచ్చు. అంటే క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, మరి అవి పువ్వులు మనకు విగ్రహంగా ఉండకూడదు. అవి లేకపోతే నేను ముత్తైదును కాను, అది లేకపోతే నేను ఏ కార్యక్రమానికి వెళ్ళకూడదు. ఇట్లా పురుషులు కూడా కొంతమంది నిబంధనలు పెడతారు, నువ్వు తప్పకుండా పువ్వులు పెట్టుకోవాల్సిందే అంటే కొంతమంది సహోదరులు చెప్తారు. మీకు అభ్యంతరంగా ఒకవేళ వారు పెట్టినప్పుడు మీరు ధరించుకోవచ్చు. కానీ వాస్తవంగా బైబిల్లో హృదయ స్థితి అక్షయ అలంకారంగా అది ఉండాలి. వెలుపటి అలంకారం కాకుండా లోపటి అలంకారంగా మీరు ధరించుకోవాలి. అవును, బైబిల్ ఎలా చెప్తుంది అంటే పరమగీతం 2వ అధ్యాయం మొదటి వాక్యంలో, నేను షారోను పొలంలో పోయు పుష్పము వంటి దానను, లోయలో పోయు పద్మము వంటి దానను అని అక్కడ ఉంది ప్రియులారా. కనుక షారోను పుష్పము అంటే గులాబీ పువ్వు అనగా రోజా పువ్వు అంటే అది ఆ పుష్పముతో పోల్చబడింది. అంటే పువ్వులా మనమే ఉండాలి అని, వల్లి పద్మంలా నేను ఉన్నానని, ఒక విశ్వాసి ఒక పుష్పంలా ఉండాలి అని. అంటే క్రీస్తు పరిమళ వాసన, పువ్వుకి ఏ రీతిగా ఉంటుందో పరిమళ వాసన, నీవు కూడా మంచి సాక్ష్యము అని పుష్పములో ఉన్న పరిమళం క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండడానికి ఆయన మరణించినట్టు మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వాక్యంలో మనం చూడొచ్చు. ఆ సాక్ష్యమే, ఆ పరిమళమే ప్రేమకు అక్కడ చిహ్నంగా మనం చూస్తాం. కాబట్టి మనమే పుష్పం అయితే మన తల మీద పుష్పాలు ఎందుకు అని అక్కడ మనకు వర్తిస్తుంది. నేను చెప్పేది క్రైస్తవ మహిళలకు మాత్రమే, వేరే వారి గురించి నేను చెప్పట్లేదు. ప్రియులరా, అది మీ సమర్పణను బట్టి ఉంటుంది. మీరు ఆత్మీయంగా సమర్పణ చేసుకుంటే, వాటిని తీసేసుకుంటే ఒక సాక్షి జీవితంగా మీరు జీవించవచ్చు. లేదు నా భర్త ఆటంకపరుస్తున్నాడంటే ధరించుకోవచ్చు. అయితే అది నీకు విగ్రహంగా ఉండకూడదు. కాబట్టి నేను కొంచెం వివరణ మీకు ఇవ్వడం జరిగింది. కనుక మీరు ఏదైతే మీకు అర్థమైనదో, ఏ రీతిగా అయితే నేను చెప్పిన మాటలు మీకు అర్థమయ్యాయో దానిని బట్టి మీ ఆత్మీయ జీవితం కొనసాగాలని మీకు మనవి చేస్తూ, పువ్వులు తలలో ఉంటే కొంచెం ఒక 3 గంటలు 4 గంటల తర్వాత మనం తీసి పడేస్తాం. అయితే నీవే ఒక పుష్పంలాగా పరిమళిస్తూ క్రీస్తు ప్రేమ చేత అనేకులను ఆకర్షిస్తూ ప్రభువులోకి నడిపించే పుష్పంగా మీరు ఉండాలని ఒక దైవ సేవకునిగా నేను ఆశిస్తూ ఉన్నాను. కనుక ఈ మాటలు మీకు అర్థమయ్యాయి అని నేను ఆశిస్తూ ఈ మాటలు విరమిస్తున్నాను. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.